ట్రిప్ ఓడిపోయింది కూడా కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ కేసీఆర్, కానీ కుల సమీకరణాలతో అక్కడేమీ లేదు. ఇంకోటి మనతో పోల్చుకుంటే 100కి 70% అక్కడ దరిద్రం లేదు, కుల దరిద్రం అక్కడ 100కి 70% లేదు.
హ్మ్. అది అవును. హ్మ్. హ్మ్.
ఒక 30% కూడా ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు తీసుకెళ్ళి దరిద్రమే.
హ్మ్.
కమ్మారెడ్డి తప్పించి అక్కడ వెలమల కేసీఆర్ వచ్చాక వెలమల పంచాయతీ బిగినాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇలాంటి కులపెచ్చ లేదు. అక్కడ మన దగ్గర కులపెచ్చ ఎక్కువ.
అవును. హ్మ్. అవును.
కులపెచ్చతో ఉన్నటువంటి మన సమాజం అక్కడికి వెళ్ళి వాళ్ళని కలుషితం చేసింది, కానీ మన అక్కడ వాళ్ళ దగ్గర అంత లేదు.
కానీ ఈ పరిస్థితికి రావడానికి కారణం రాజకీయ పార్టీలేనా? కులాలతో ఆడుకోవడం, లేదంటే కులాల ఓట్ల కోసం, ఓటు బ్యాంక్ కోసం సామాజిక న్యాయం అని ఇంకో న్యాయం అని పేరు చెప్పి వాళ్ళకి సీట్లు ఏది కేటాయించి ఇప్పుడు చివరికి వాళ్ళ చోతే మా కులానికి ఇన్ని ఇవ్వండి, మా కులం ఓట్లు ఇన్ని ఎక్కువ ఉన్నాయని అడిగే పరిస్థితి రాజకీయ పార్టీలు తీసుకొచ్చినాయా?
వ్యక్తి జీవనానికి రాజకీయ విధానానికి పూర్తి తేడా ఉందండి. రాజకీయపరమైనటువంటి ఆలోచనల్లో వాళ్ళకి పోస్టుల కోసం ఏదో ఒక పాయింట్ రైజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కులం కాకపోతే మతం రైజ్ చేస్తారు, మతం కాకపోతే ఇంకొక ప్రాంతం రైజ్ చేసుకొస్తారు.
హ్మ్.
రాజకీయ నాయకుడు ఒక సెంటిమెంట్ని రేకెత్తించడానికి ఆంధ్ర రాష్ట్ర విభజన అట్లాంటి సెంటిమెంటే, సమైక్యాంధ్ర అట్లాంటి సెంటిమెంటే. అట్లాగే ఏదో ఒక సెంటిమెంట్ను ఒకటి తీసుకొస్తే పోలరైజ్ చేయడానికి ప్రయత్నిస్తాడు తప్పించి కులం అనేటువంటిది సాధారణ ప్రజలు గమనిస్తారనుకుంటే బీసీ అనేది కులం కాదు. బీసీలో 139 కులాలు ఉన్నాయి.
అవును. బీసీ ఒక కులం కాదు.
అసలు యాదవ గౌడం చేసుకుంటున్నారా, గౌడ లేకపోతే కుమ్మరం చేసుకుంటున్నారా, కుమ్మరి కమ్మరం చేసుకుంటున్నారా?
హ్మ్. లేదు. హ్మ్.
లేదు కదా. మరి అక్కడ వాళ్ళంతా సాలిడ్ అని ఎట్లా అంటున్నాం? ఈ రాజకీయ పార్టీలు సైకలాజికల్గా వాళ్ళని అట్లా మారుస్తున్నారు.